Hello friends, welcome back to our channel. Vibrant Gujarat Global Summit two thousand twenty ఫోర్లో భాగంగా భారత్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి పది జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఇండియా యుఏఈ బిజినెస్ సమ్మిట్ జరిగింది. యుఏఈ అధ్యక్షుడు H H Sheikh Mohammed bin Zayed Al Nahyan Vibrant Gujarat Global Summit రెండు వేల ఇరవై నాలుగుకి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇది రెండు దేశాల మధ్య పెరుగుతున్న సహకారాన్ని మరియు బలపడుతున్న సంబంధాలను మరింత నొక్కి చెబుతోంది. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ హెచ్హెచ్ షేక్ మహమ్మద్ బిన్ జాయద్ అల్ నహ్యాన్కు ఘన స్వాగతం పలికారు మరియు భారతదేశం యుఏఈ సంబంధాలను పెంపొందించడానికి ఆయన ఆలోచనలు మరియు ప్రయత్నాలను భారత్ గౌరవిస్తుందని వ్యాఖ్యానించారు. ఇండియా యుఏఈ బిజినెస్ సమ్మిట్ ప్రారంభ సెషన్లో కేంద్ర వాణిజ్యం మరియు పరిశ్రమలు, వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం మరియు ప్రజా పంపిణీ, జౌళి శాఖ మంత్రి శ్రీ పీయూష్ గోయల్, విదేశీ వాణిజ్య శాఖ సహాయ మంత్రి, ఆర్థిక మంత్రిత్వ శాఖ, గుజరాత్ ముఖ్యమంత్రి శ్రీ భూపేంద్ర రజనీకాంత్ పటేల్తో పాటు H E doctor Thani bin Ahmed Al Zeyoudi కీలక ప్రసంగాలు చేశారు. శ్రీ పీయూష్ గోయల్, H E doctor Thani bin Ahmed Al Zeyoudi మరియు శ్రీ భూపేంద్ర రజనీకాంత్ పటేల్ ప్రారంభ సెషన్లో భాగంగా యుఏఈ ఇండియా సిఈపిఏ కౌన్సిల్ వెబ్సైట్ను లాంఛనంగా ప్రారంభించారు. సెషన్ భారతదేశం యొక్క అభివృద్ధి చెందుతున్న స్టార్టప్ వ్యవస్థను హైలైట్ చేసింది మరియు Confederation of Indian Industry, National Startup Council మరియు సహ వ్యవస్థాపకుడు స్నాప్డీల్ మరియు టైటాన్ క్యాపిటల్ చైర్మన్ శ్రీ కునాల్ బహ్లు కూడా ఉపన్యసించారు. సిఐఐ ఇండియా యుఏఈ స్టార్టప్ ఇనిషియేటివ్పై అందుబాటు అవకాశాలు. ఇండియా యుఏఈ స్టార్టప్ సంఘటిత వ్యవస్థ పేరుతో ఒక నివేదిక కూడా సమ్మిట్ సందర్భంగా ప్రారంభించబడింది. సెషన్కు సిఐఐ ప్రెసిడెంట్ మరియు T V S Supply Chain Solutions Limited chairman Shri R Dinesh అధ్యక్షత వహించారు మరియు H E Sultan Ahmed bin Sulayem, Chief Executive Officer, D P World మరియు లులు గ్రూప్ ఇంటర్నేషనల్ చైర్మన్ ఎంఏ యూసుఫ్ అలీ భారతదేశంలో ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలో పెట్టుబడులు పెట్టడానికి తమ ఆసక్తిని కనబరిచారు. వాణిజ్య రుణాలు, పెట్టుబడుల సులభతరం మరియు రంగాల సహకారం వంటి రంగాలలో మరింత సహకారం కోసం భారత్ యుఏఈ బిజినెస్ సమ్మిట్ కేంద్రీకృత చర్చ సెషన్ను నిర్వహించింది. భారతదేశం మరియు యుఏఈ ప్రతినిధి బృందాలు, ప్రభుత్వం మరియు పరిశ్రమల నుంచి ప్రతినిధులు పాల్గొన్నారు.
సెషన్లో భారతదేశ ఎగుమతిదారులకు మద్దతుగా యుఏఈలో భారతదేశం ప్రతిపాదించిన వేర్ హౌసింగ్ సదుపాయం భారత్ మార్ట్పై ప్రదర్శన ఉంది. భారతదేశం యుఏఈ వాణిజ్యం రెండు వేల ఇరవై రెండులో ఎనభై ఐదు బిలియన్ డాలర్లకు పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి యుఏఈ భారతదేశం యొక్క మూడవ అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మరియు భారతదేశం యొక్క రెండవ అతిపెద్ద ఎగుమతి గమ్యస్థానంగా మారింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో యుఏఈ సమగ్ర ఆర్థిక భాగస్వామ్య ఒప్పందంపై సంతకం చేసిన మొదటి దేశంగా భారత్ అవతరించింది. మే ఒకటి రెండు వేల ఇరవై రెండున సిఈపిఏ అమల్లోకి వచ్చినప్పటి నుంచి ద్వైపాక్షిక వాణిజ్యం సుమారు పదిహేను శాతం పెరిగింది. సిఈపిఏ అనేది రెండు దేశాల మధ్య సహకారానికి కొత్త శకానికి నాంది పలికేందుకు మరియు దీర్ఘకాల సాంస్కృతిక, రాజకీయ మరియు ఆర్థిక సంబంధాలను బలోపేతం చేయడానికి రూపొందించబడిన ఒక మైలురాయి ఒప్పందం. ఇది ఎనభై శాతం కంటే ఎక్కువ ఉత్పత్తి శ్రేణులపై సుంకాలను తగ్గించడానికి, వాణిజ్యానికి అడ్డంకులను తొలగించడానికి మరియు పెట్టుబడి జాయింట్ వెంచర్లకు కొత్త మార్గాలను రూపొందించడంలో సహాయపడింది. సిఈపిఏ యొక్క మొదటి పన్నెండు నెలల్లో ద్వైపాక్షిక చమురుత్పేతర వాణిజ్యం యాభై పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇది అంతకుముందు సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే ఐదు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధిని సూచిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల చమురుయేతర వాణిజ్యం లక్ష్యంగా రెండు దేశాలు వేగంగా కదులుతున్నాయి. సరిహద్దు లావాదేవీల కోసం స్థానిక కరెన్సీల వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఒక ఫ్రేమ్వర్క్ ఏర్పాటు కోసం అవగాహన ఒప్పందంపై సంబంధిత ఇండియా మరియు యుఏఈ సెంట్రల్ బ్యాంకుల గవర్నర్లు జూలై రెండు వేల ఇరవై మూడులో సంతకం చేశారు. స్థానిక కరెన్సీ సెటిల్మెంట్ను అభివృద్ధి చేయడం ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పరిష్కరించుకోవడానికి రెండు దేశాల మధ్య వ్యవస్థ పరస్పర విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది మరియు రెండు దేశాల ఆర్థిక వ్యవస్థల పటిష్టతను నొక్కి చెబుతోంది. పరస్పర వృద్ధి మరియు శ్రేయస్సు కోసం భారతదేశం యుఏఈ ద్వైపాక్షిక ఆర్థిక సంబంధాలను వేగవంతం చేసే దిశగా యుఏఈ ఇండియా బిజినెస్ సమ్మిట్ మరో ముందడుగు వేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.